Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము మార్చి ఐదు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని కృపావాత్సల్యమును బట్టి ప్రతిదినం ఈ రీతిగా ఆయన జీవము గల మాటలు వినడానికి ప్రభువు మన ఎడల చూపిన కనికరము కొరకు మనమెంతగానో ఆయనకు రుణస్థులమై ఉన్నాం. దేవుని వాక్యాన్ని వింటూ ఆత్మీయ యాత్రలో విశ్వాసములో బలపడుతూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడదాం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని ధ్యానము చేద్దాం. కీర్తన గ్రంథము నలభై నాలుగవ కీర్తన మొదటి చరణాన్ని ప్రారంభించుకుందాం. దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మేము చెవులారా వినియున్నాము. మా పితరులు దానిని మాకు వివరించిరి. ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ మహా గొప్ప కృపను బట్టి మమ్ములను ప్రేమించి ప్రతిదినం మాతో మాట్లాడుతున్న మీ మాటల కొరకు వందనాలు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలలో క్షేమాన్ని అనుగ్రహించి నీ కృపావాత్సల్యము చేత ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా అనారోగ్యముతో ఉన్నారు, స్వస్థపరచండి. ధనం విషయములో చాలామంది పలు విధాలుగా దెబ్బతిని ఉన్నారు, ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. పిల్లల ఎగ్జామ్ టైం కనుక వారిని ఆశీర్వదించి వారు చదివిన చదువు విషయాల్లో మేలు అనుగ్రహించండి. కుటుంబాలకు కావలసిన ప్రతి విధమైన ఆశీర్వాదం అనుగ్రహిస్తూ నీ ప్రజలను మీరు ఆశీర్వదించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము కోరాహు కుమారులు రచించిన కీర్తనలలో మూడవ కీర్తనను ఇప్పుడు ధ్యానించబోతున్నాం. నలభై రెండవ కీర్తన, నలభై మూడవ కీర్తన మనము ధ్యానించాం.
నలభై నాలుగవ కీర్తన కూడా కోరహు కుమారుల ధ్యాన కీర్తనే. వారు ఎంతగానో దేవుని యందు భయభక్తులు కలిగి వాళ్ళ తండ్రి మార్గములో వారు వెళ్లకుండా దావీదు కాలములో దేవుని యొక్క మందిరపు పరిచర్యలో పాలిభాగస్తులయ్యారు. ఇది గొప్ప ధన్యత. ఎందుకంటే దేవుని బిడ్డలుగా దేవుని పరిచర్య చేయడం అనేది మనకెంతో ఆశీర్వాదకరం. ప్రభువు మనలను పరిచర్య కొరకు వాడుకుంటున్నాడు అంటే మనలో ఏదో గొప్ప కార్యాలు చూసి కాదు గాని ఆయన కనికరాన్ని బట్టి మాత్రమే మనం వాడబడుతున్నాం. ఇది దేవుని కనికరమే. ఆయన మనకిస్తున్నటువంటి పరిచర్య భాగ్యం. గనుక దేవుని పిల్లలుగా మన ఆత్మీయ జీవితములో మనము ఎంతగానో ప్రభువుని మహిమపరుస్తూ ఆయన సన్నిధిలో ఎదగవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనం నేర్చుకుంటున్న ప్రతి పాఠం మన ఆత్మీయ జీవితములో ఎంతగానో మనల్ని ధైర్యపరుస్తుంది, ఎంతగానో మనల్ని బలపరుస్తుంది, ఆత్మీయముగా ఎదిగింపచేస్తుంది. వాక్యం వింటున్నప్పుడు భయభక్తులు కలిగి ఇవి దేవుని మాటలు అని, ఈ మాటలలో జీవముందని, ఇది పడిన మనలను లేవనెత్తుతుంది అని గ్రహించి దేవుని సన్నిధానములో మనం ఎంతగానో బలపడాలి. కీర్తన గ్రంథం నలభై నాలుగవ కీర్తన మొదటి చరణములో, దేవా, పూర్వకాలమున మా పితరుల దినములలో నీవు చేసిన పనిని గూర్చి మా పితరులు మాకు వివరించారు అని చెబుతున్నారు. నిజమే, దేవుడు వారి పితరుల కాలములో చేసిన కార్యాలు అద్భుతమైనవి. ఐగుప్తు దేశము నుండి వారిని బయటకు తీసుకురావడానికి ప్రభువు ఐగుప్తులో చేసిన పది అద్భుతాలు మనమెరుగుదుము. మార్గమధ్యములో శత్రువులను జయిస్తూ ఎర్ర సముద్రాన్ని చీల్చి, యెరికో గోడలను కూల్చి, యొర్దానును ఆపి ఆయన తన ప్రజలను కనాను దేశానికి తోడుకొచ్చాడు. నిజముగా ఆయన వారి మధ్య ఉండి మేఘస్తంభముగా వారితో నడిచాడు. ఎంత గొప్ప కార్యమది! ఆ పితరులు ఎంత ధన్యులో! దేవుడు వారితో ఉండి నడవడం, దేవునిని నిత్యము వారు కలిగి ఉండడం, దైవ సన్నిధిని వారు అనుభవించడం. అయితే అవిధేయులైన వారు అనేక మంది చనిపోయారు. యూదా పత్రిక ఐదవ వచనమునందు వారిని ఆయన రక్షించినను తరువాత నమ్మకపోయిన వారిని నశింపచేసెను అన్న మాట చదువుతాం. అంటే దేవుడు తన కృపను బట్టి వారిని రక్షించుకున్నాడు. ఐగుప్తు దేశము నుండి గ్రద్ద రెక్కల మీద తన పిల్లలను మోసినట్లుగా వాళ్లను మోసుకుని వచ్చాడు. అయితే వారు బయటకొచ్చిన తరువాత దేవుని నమ్మకుండా, ఆయన కార్యాలు నమ్మకుండా వారి ఇష్టానుసారముగా ప్రవర్తించారు. అందుకే అరణ్యములో వాళ్ళు ఆకుల వలె రాలిపోయారు. దేవుని పిల్లలుగా మనలను ప్రభువు ప్రేమించి మనకిచ్చిన రక్షణను జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ఆ రక్షణ ఎంతో భయముతోనూ వణుకుతోనూ కొనసాగించాలి అని ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం మనకు బోధిస్తుంది. మనము పొందిన రక్షణ ప్రభువు సిలువలో కార్చిన రక్తము వలన వచ్చింది. అది ఎన్నటికీ తీర్చలేని రుణం. దానిని దేనితో కూడా మనము కొలవలేం. అది ఎంతో శ్రేష్టమైనది. పరిశుద్ధుడైన దేవుడు పాపి కొరకు తనను తాను బలియాగముగా అర్పించుకుని తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. ఆ రక్తము చేత మనము కొనబడి, ఆ రక్తము చేత మనం విమోచించబడి, ఆ రక్తము చేతనే మనం ఎంతగానో పరిశుద్ధపరచబడ్డాం. దేవుని పిల్లలుగా రక్షణ పొందినటువంటి వారి జీవితాలలో అది ఎంతో ధన్యకరం. ద్వితీయోపదేశ కాండం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనములో, ఇశ్రాయేలు నీవు పొందిన రక్షణ భాగ్యం ఎంత గొప్పది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని పిల్లలుగా ఇంకా ఒకవేళ వాక్యం వింటున్నవారు రక్షణ పొందకుండా రక్షణను నిర్లక్ష్యపరుస్తున్నారా? ఆలోచించండి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యపరిచిన ఎడల ఎలాగు తప్పించుకుందుము అని హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం మూడవ వచనం సెలవిస్తుంది. అంటే రక్షణ పొందకపోతే రాబోవు ప్రమాదం ఎంత భయంకరమైనదో, రాబోవు కీడు ఎంత ఘోరమైనదో, రాబోవు విపత్కర పరిస్థితి చాలా భయంకరమైనది. అందుకే ఎలాగు తప్పించుకుందుము అని మాట్లాడాడు. ప్రియులారా, రక్షణను నిర్లక్ష్యపరచవద్దు. ఎందుకంటే నేడు ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. ఎంతోమంది ఆరోగ్యముగా ఉన్నవారే ఎంతోమంది మాకేమీ భయము లేదు అన్నవారే తెలియకుండా చనిపోతున్న రోజులివి. మనుషుడు రకరకాల బలహీనతలలో పడి నశించిపోతున్నాడు. అందుకే ప్రభువిచ్చిన సమయాన్ని వ్యర్థపరచకుండా అనుకూల సమయమునందే రక్షింపబడి ప్రభువు యొక్క నిత్యత్వాన్ని సంపాదించుకోవడం ఎంతో ఆశీర్వాదం. రక్షింపబడిన వారు కూడా చాలామంది ఆ రక్షణ నిలబెట్టుకోలేక, రక్షణ యొక్క ఔన్నత్యాన్ని గూర్చి సరి అయిన అవగాహన లేక రక్షణను పోగొట్టుకుంటున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనకివ్వబడిన రక్షణ పరలోక రాజ్యపు స్వాస్థ్యం. ఆ స్వాస్థ్యాన్ని మనం పోగొట్టుకుంటే పరలోకాన్ని పోగొట్టుకున్నట్టే. పరలోకాన్ని పోగొట్టుకుంటే మనము తిరిగి నిత్య నరకానికి వెళ్ళిపోతాం. మన నిత్యత్వము ఎక్కడా అంటే అగ్నిగుండమే. అక్కడ పురుగు చావదు, అగ్ని ఆరదు అని వాక్యం బోధిస్తుంది. మన ఆత్మీయ జీవితాలలో మనం ఎంతగానో నరకాగ్ని నుండి తప్పించబడాలని మన కొరకై దేవదేవుడే తాను బలియాగమయ్యాడు. దేవుని బిడ్డలుగా ఆ బలియాగపు విలువను గ్రహించిన వారమై రక్షణను కడవరకు కాపాడుకోవాలి. రక్షణ అనేది చాలా శ్రేష్టమైనది. దాని ద్వారా ఎంతో గొప్ప ఆశీర్వాదాలు మనకున్నాయి. శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదం ప్రభువు మనకు ఇస్తున్నాడు. అట్టి ఆశీర్వాదాలను పోగొట్టుకోవద్దు. ఇరవై ఒకటవ కీర్తనలో ఒకటవ చరణము నుండి ఐదవ చరణం వరకు రక్షింపబడిన వారికి ఎన్ని గొప్ప ఆశీర్వాదాలున్నాయో వాక్యం బోధిస్తుంది. అట్టి ఆశీర్వాదాలను మనం పోగొట్టుకుని పరలోక సంబంధమైన దీవెనలకు దూరమై మన ఆత్మీయ జీవితాన్ని మనం నాశనం చేసుకుంటున్నాం. దేవుని బిడ్డలుగా ప్రతిదినం చక్కగా వాక్యము చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ, ఆత్మీయ జీవితములో ఎదుగుతూ ప్రభువు రాకడకు సిద్ధపడాలి. అపవాది మనలను బలహీనపరుస్తూ రకరకములైనటువంటి సమస్యలలోనికి, శోధనలోనికి వాడు నడిపిస్తూ దేవునికి దూరం చేసి ప్రార్థన లేకుండా, వాక్యము లేకుండా మనలను పడవేస్తాడు. జాగ్రత్త సుమ, నీకొచ్చిన సమస్యలను బట్టో నీకొచ్చిన బలహీనతలను బట్టో నీవు కృంగిపోవద్దు, లేక ఓడిపోయాను అని బాధపడవద్దు. ప్రభువు నీ పక్షముగా ఉన్నాడు, నీకు విరోధి ఎవడు? ప్రభువు నిన్ను నిత్యము తోడయుండి కాపాడి సంరక్షిస్తాడు. ఆయన కృప ఎప్పుడూ నీకు తోడుగా ఉంటుంది. దేవుని బిడ్డలుగా ఆత్మీయ జీవితములో ప్రభువు పైన సంపూర్ణముగా ఆనుకొని సాగిపోవడానికి సిద్ధపడదాం. నిత్య కృప, ఆయన సన్నిధి వాక్యం వింటున్న మీ అందరికీ సదా తోడయ్యుండునుగాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. వాక్యం విన్న బిడ్డలను దీవించండి, వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి, బలహీనతలు కలిగిన వారిని స్వస్థపరచి బలపరచండి, ఆత్మీయతలో వృద్ధిల్ల చేయండి. ఇంకా రక్షణ పొందక సమయాన్ని వ్యర్థపరుస్తున్న వారితో మాట్లాడి రక్షణ భాగ్యమును అనుగ్రహించుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడు మన రక్షకుడైన ప్రభువు వారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.